హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గంధం సంపత్. ఇప్పుడు చూపిస్తున్న టెంపుల్ హయగ్రీవ స్వామి టెంపుల్. హయగ్రీవ స్వామి ఎవరో కాదు, వేదాలకు అధిపతి అయినటువంటి వాడు హయగ్రీవ స్వామి. ఇక్కడ ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున విద్యార్థులకు విద్యా వాచస్పతి హోమము, అక్షరాభ్యాసాలు, సుదర్శన హోమాలు, పిల్లలకి నాలుక పైన బీజాక్షరాలు చేస్తారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ హయగ్రీవ స్వామి టెంపుల్ ఎక్కడో కాదు, యాదగిరిగుట్ట పక్కనే ఉన్న యాదగిరిపల్లి గవర్నమెంట్ కాలేజ్ పక్కనే ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నది ఈ శ్రవణ నక్షత్రం డేట్లు. ఈ టెంపుల్ గురించి అయ్యగారిని అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. స్వామి శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి. స్వామి అవతారము మధుకైటవులనే రాక్షసులను సంహరించడానికి తీసుకున్నటువంటి అవతారము హయగ్రీవ అవతారము. హయగ్రీవము అనగా సరస్వతీదేవికి అక్షరాభ్యాసం చేసి చదువు నేర్పించిన స్వామి హయగ్రీవుడు. బ్రహ్మకు ఆధిపత్యం ఇచ్చినటువంటి స్వామి హయగ్రీవుడు. ఈ స్వామి విద్యలన్నిటికీ అధిపతి. ఈరోజు శ్రీ లక్ష్మీ హయగ్రీవ క్షేత్రం యాదగిరి క్షేత్రం దగ్గరలో ఉన్న యాదగిరిపల్లి వెళ్ళే రోడ్లో యాదగిరిపల్లి అనే విలేజ్ దగ్గర ఉన్నది. ఈ క్షేత్రంలో స్వామివారికి ఉదయం అభిషేకము, అర్చన, తదనంతరం స్వామికి విద్యావాచస్పతి హోమము పిల్లల మేధాశక్తి పెంపొందించడానికి కోసం చేస్తాము. తర్వాత శ్రీ సుదర్శన హోమం చేస్తాము. పిల్లల నాలుక పైన బీజాక్షరాలు కూడా రాయడం జరుగుతుంది. గోశాల, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. పిల్లల నాలుకపై బీజాక్షరాలు రాయడం వలన మేధాశక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది.